bobby deol ఒకప్పుడు బాలీవుడ్లో స్టార్ హీరో. ఆయన అడిగినంత రెమ్యునరేషన్ ఇచ్చేసిన నిర్మాతలు బోలెడు మంది ఉన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో విడుదలైన బర్సాత్ మూవీతో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఆయన ఆ తర్వాత Soldier, Race three, Om Shanti Om, Kranti, Dostana, Kismat, Heroes, Housefull four వంటి భారీ చిత్రాల్లో బాక్సాఫీస్ వద్ద దుమ్మురూపారు. అయితే కెరీర్ పరంగా ఒకానొక సమయంలో వరుస పరాజయాలు దక్కడంతో సరైన అవకాశాలు రాలేదు. దీంతో ఎంతో కుంగుబాటుకు గురయ్యారు. చివరికి భార్య సంపాదన మీద ఆధారపడుతున్నాడనే మాటలు కూడా ఆయనపై వచ్చాయి. ఒక్క ఛాన్స్ తో రీ ఎంట్రీ కోసం ఎన్నో నిర్మాణ సంస్థలను కలిశారు. కానీ ఎవ్వరూ ఇవ్వలేదు. కానీ ఒక్క సినిమాతో ఆయన జీవితం మారిపోయింది. ప్రస్తుతం చాలా ప్రాజెక్టుతో ఫుల్ బిజీగా ఉన్నారు. దాదాపుగా పదిహేను ఏళ్ళు ఇంట్లోనే కూర్చున్న bobby deol ఇప్పుడు మళ్లీ ఛాన్సులు వస్తున్నాయి. ఇదంతా తెలుగు దర్శకుడు సందీప్ రెడ్డి వంగ వల్ల జరిగిందని bobby deol అన్నట్లు ప్రముఖ తెలుగు దర్శకుడు బాబీ కొల్లి చెప్పారు. ఇక యానిమల్ సినిమా తర్వాత డాకు మహారాజ్ తో bobby deol తెలుగు వారికి మరింత దగ్గరయ్యాడు. అయితే ఆయన జీవితానికి సంబంధించిన పలు విషయాలు డైరెక్టర్ బాబీ కొల్లి ఇలా చెప్పారు. యానిమల్ సినిమా తర్వాత bobby deol బిజీ అయిపోయాడు. మళ్లీ వరుస సినిమా ఛాన్సులతో స్పీడ్ పెంచాడు. దీనికి ప్రధాన కారణం దర్శకుడు సందీప్ రెడ్డి వంగాని తెలిసిందే. ఇదే విషయాన్ని bobby deol కూడా బహిరంగంగానే ఒప్పుకున్నాడు. మీ తెలుగోడు నా జీవితాన్ని మార్చేశాడంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఇక bobby deol కన్నీళ్లకు కారణాలు కూడా ఉన్నాయి. రెండు వేల పన్నెండు తర్వాత ఆయనకు సరైన సినిమాలు లేవు. ఛాన్సుల కోసం ఎన్నో ఆఫీసుల చుట్టూ తిరిగాడు. కానీ ఫలితం దక్కలేదు. దీంతో దాదాపు పదిహేనేళ్ల పాటు ఇంటికి పరిమితమయ్యాడు. తన భార్య సంపాదనతోనే ఉండేవాడని ఒక బ్యాడ్ నేమ్ కూడా వచ్చేసింది. సరిగ్గా అలాంటి సమయంలోనే ఆయనకు యానిమల్ సినిమాలో సందీప్ రెడ్డి ఛాన్స్ ఇచ్చారు. దీంతో ఆయన దశ తిరిగింది.